సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని మరింత పటిష్టం చేయాలని ఏఐసీసీ సెక్రటరీ జిల్లా ఇంచార్జ్ సంపత్ కుమార్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. సోమవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఏఐసీసీ సెక్రటరీ జిల్లా ఇంచార్జ్ సంపత్ కుమార్, ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయకులు మాట్లాడుతూ సంస్థాగత పునర్నిర్మాణంలో భాగంగా ఉమ్మడి నల్గొండ జిల్లాల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ కుటుంబ పాలన సాగిందని విమర్శించారు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసిందని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే గాడిలో పెడుతూ సంక్షేమ పథకాలను ముందుకు తీసుకువెళ్తుందని వెల్లడించారు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ దేశంలోనే అగ్రగామిగా నిలుస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జోడెడ్లలాగా పనిచేస్తుందని అన్నారు. సమావేశ ప్రారంభానికి ముందు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమావేశంలో టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొండేటి మల్లయ్య, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda, Tipparthi, Kanagal మాజీ జడ్పీటీసీలు వంగూరు లక్ష్మయ్య, పాషం రామరెడ్డి, నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, నల్గొండ మాజీ ఎంపీపీ మణిమధ్య సుమన్, కనగల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gaddam Anoop Reddy, RTA director Kusukuntla Rajireddy, Nalgonda PACS chairman Alakuntla Nagaratnaraju, market committee vice chairman Julakanti Venkatreddy, Congress party నాయకులు అల్లి సుభాష్ యాదవ్, శంకు ధనలక్ష్మి, జూలకంటి శ్రీనివాస్, అరుణాకర్ రెడ్డి, వంగాల అనిల్ రెడ్డి, దుబ్బ అశోక్ సుందర్, చింత యాదగిరి, మామిడి కార్తీక్, గాలి నాగరాజు, పాదం అనిల్, వెంకన్న శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సౌండ్ పెట్టరా.
మనీ మళ్ళీ పెడతావు.